అకాల వర్షాలతో ఆగమైపోయిన తెలంగాణ రైతాంగం కేవలం కాంగ్రెస్ పార్టీ రేవంత్ సర్కార్ నిర్లక్ష్య ధోరణి తోనే ధాన్యం కొనుగోలు వేగవంతం కాలేదు. సుమారు కోతలు కోసి రెండు నెలలు కావస్తున్న వరి ధాన్యం కొనుగోలు విషయంలో కాంగ్రెస్ సర్కార్ పూర్తిగా విఫలమైంది. ఆరుగాలం పనిచేసిన రైతన్నకు చివరగా కన్నీళ్లే మిగిలాయి. రైతులను రారాజు చేస్తా అన్న కాంగ్రెస్ పార్టీ రేవంత్ ప్రభుత్వం ఈ రోజు రైతన్నలను బికారుగాలను చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు వేగవంతం చేసి పూర్తి ధాన్యాన్ని సేకరించాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధమవుతామని హెచ్చరిస్తా ఉన్నాం. రైతులకు బోనస్ ఇస్తా అన్న ప్రభుత్వం బోగస్ మాటలతోనే రైస్ రైతులను మోసం చేస్తున్న తీరు రాష్ట్ర రైతాంగాన్ని చైతన్యపరిచి ఈ యొక్క ప్రభుత్వంపై రైతాంగం కోసం యుద్ధం చేస్తామన్నారు కేటీఆర్ సేన రాష్ట్ర అధ్యక్షులు మెంగని మనోహర్.
రైతును రాజుగా చేస్తా అన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు రైతును బికారిగా మార్చే ఘనత, రైతును బికారిగా మారుస్తున్నటువంటి ఘనత ఈ కాంగ్రెస్ సర్కార్కు, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చెల్లుతూ ఉంది. మీరు గతంలో రైతును రాజు చేస్తా అనేటువంటి చెప్పి రైతు రుణమాఫీ చేస్తా అన్నారు. రైతు రుణమాఫీలో మోసమే, రైతు పెట్టుబడి అందించే సాయంలో మోసమే. చివరికి రైతు ఏదైతే పండించిండో ఆ ధాన్యాన్ని కొనేటువంటి విషయంలో కూడా పూర్తిగా కాంగ్రెస్ సర్కార్ విఫలమైందని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు వరి కోతలు కోసి సుమారుగా యాభై రోజులు గడుస్తూ ఉంది. అయినప్పుడు కూడా ఈ యొక్క వడ్లు ఎక్కడ పోసినటువంటి వడ్లు అక్కడనే ఉన్నాయి. అకాల వర్షాలకు రైతాంగం మొత్తం అస్తవ్యస్తంగా అవుతూ ఉంది. పూర్తి స్థాయిలో పండించినటువంటి ధాన్యం పూర్తి స్థాయిలో నష్టపోతూ ఉన్నారు. ఇదైతే ఈ ధాన్యాన్ని ఆరబోయలేక, ఎందుకంటే మీరు త్వరగా పెడితే త్వరగా వడ్లు కొనుక్కుంటే ఈరోజు రైతాంగం సుభిక్షంగా ఉంటుంది. వడ్లు కొనడం లేదు, కొన్న వడ్లను మీరు లారీలు తెచ్చేటువంటి విషయంలో విఫలమయ్యారు. ఉన్నటువంటి ధాన్యాన్ని కూడా గోడౌన్లలో దాచిపెట్టేటువంటి విషయంలో పూర్తిగా విఫలమయ్యారని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా అందుకని తెలంగాణ రైతాంగాన్ని మోసం చేసినటువంటి ఘనత ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అని చెప్పేసి సుస్పష్టంగా చెప్తా ఉన్నాం. అందుకనే వద్దురా నాయన కాంగ్రెస్ పాలన అనే కాడికి ప్రజలు మొత్తం రైతాంగం మీ యొక్క ప్రభుత్వం మీద తిరగబడేటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు వెను వెంటనే ఎక్కడైతే ధాన్య దా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వరి ధాన్యం ఏదైతే ఉందో అది సకాలంలో తొందరగా కొనాలని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. దాంతో పాటుగా ఈరోజు వడ్లు కొనడం కాదు, కొన్న వడ్లకు బోనస్ ఇస్తున్నారు. బోనస్ మొత్తం బోగసే. తెలంగాణ రైతాంగానికి బోగస్ మాటలు చెప్పి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం మోసం చేసింది. రానున్నటువంటి రోజుల్లోనే మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు వెను వెంటనే. ఎందుకంటే ఈరోజు రైతాంగం ఏ రకంగా అంటే పంటలు వండి రైతాంగం మొత్తం ఈ రకంగా మొలకలు వచ్చినటువంటి పరిస్థితి. అంటే రైతులను అరిగోస, తెలంగాణ రైతాంగాన్ని అరిగోస ఉంచుకుంటున్నారు. అదే కేసీఆర్ గారి ప్రభుత్వంలో రైతు రారాజుగా మిగిలినటువంటి దుస్థితి. రైతు ఇన్ని రోజులు కళ్ళ మీద వడ్లు లేవు, కానీ ఈరోజు కాంగ్రెస్ సర్కార్ పూర్తిగా రైతుల రైతుల పట్ల, రైతులు కొనే వడ్ల విషయంలో పట్ల పూర్తిగా విఫలమైందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.